CHITTOOR UPDATE NEWS కి స్వాగతం.
భవన నిర్మాణ కార్మికులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. జీవో నెంబర్ 345/20 ప్రకారం ఇకపై 18 మీటర్ల లోపు లేదా ఐదంతస్తుల లోపు భవన నిర్మాణ అనుమతులకు స్వీయ ధృవీకరణ పత్రం ఇస్తే సరిపోతుంది. అయితే భవన యజమానులు రిజిస్టర్డ్ ఎన్జీపీలు, ఇంజనీర్లు లేదా ఆర్కిటెక్చర్ల సమక్షంలో సరైన పత్రాలు సమర్పించి అఫిడవిట్ ఇవ్వాలి. దీనికి సంబంధించిన అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు చిత్తూరు నాగయ్య కళాక్షేత్రం నందు అనంతపురం ప్రాంతీయ డిప్యూటీ డైరెక్టర్ విజయభాస్కర్ గారిచే తిరుపతి మరియు చిత్తూరు జిల్లా టౌన్ ప్లానింగ్ అధికారులకు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది మరియు లైసెన్స్ ఇంజనీర్లకు అవగాహన ఇవ్వడం జరిగింది. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వేగవంతంగా, సులభతరంగా భవన అప్రూవల్ పొందే విధానంపై అవగాహన ఇవ్వడం జరిగినది. ఆమోదం పొందిన లేఅవుట్లు, గ్రామ కంఠం, సర్క్యులేషన్ ప్లాన్లు ఉన్న ప్రాంతాలు, 1985కు ముందు నిర్మించిన భవనాల పునర్నిర్మాణానికి ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ సిటీ ప్లానర్ నాగేంద్ర, శుభప్రద, తిరుపతి మరియు చిత్తూరు జిల్లా టౌన్ ప్లానింగ్ అధికారులు మరియు సిబ్బంది పాల్గొనడం జరిగింది.
In case of farm houses, setbacks and the setbacks for the farm buildings from the right of way as per the table given. But ఇప్పుడు ఏం చేశారంటే sir, poultry farms, hatcheries wherever is allowed as per master plan. Master plan ప్రకారము పౌల్ట్రీస్, హ్యాచరీస్ ఎక్కడైతే అక్కడ తర్వాతనే మనము ఈ హ్యాచరీస్ దీనికి పర్మిషన్ ఇస్తాము. The setbacks of this poultry మన టేబుల్ నెంబర్ 17 ప్రకారమే ఈ రూల్స్ ఉంటాయి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు భవన నిర్మాణ అనుమతులు, లేఅవుట్ అనుమతులు సరళతరం చేస్తూ ప్రజెంట్ పబ్లిక్ కోసం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ద్వారా వాళ్ళకు సత్వర వాళ్ళకు అనుమతులు, సౌకర్యాలు కల్పించడానికి కోసం ప్రభుత్వం వారు GOMS number 3 అది లేఅవుట్లకు, GOMS number 4 భవన నిర్మాణ వాటిల్లో మార్పులు చేర్పులు, తర్వాత డెలిగేషన్ ఆఫ్ పవర్స్ కూడా గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు, మున్సిపల్ కార్పొరేషన్లకు ఎవరెవరు ఏమేమి చేయాలి అనే విధి విధానాలు చాలా క్లియర్గా డెలిగేషన్ ఆఫ్ పవర్స్ కేటాయించడం జరిగింది.
హైవే వెళ్ళడానికి అబ్స్ట్రక్ట్ కాకుండా చూసుకోవాలి. హై రైజింగ్ బిల్డింగ్స్ దానికి
అలాగే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా ఒక అప్లికెంట్, తర్వాత ఒక ఎల్టీపీ, ఆ ప్లానర్ ఇద్దరు కలిసి ఒక సత్వర అనుమతులు పొందేదానికోసము ఒక సెల్ఫ్ సర్టిఫికేషన్ స్కీమ్ ద్వారా ఇది ఒక ప్రోగ్రామ్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దానివల్ల ప్రజలు 18 మీటర్స్ హైట్ బిల్డింగ్ వరకు కూడా రెసిడెన్షియల్ బిల్డింగ్స్కు వెంటనే వాళ్ళు అనుమతి తీసేసుకొని వాళ్ళు సెల్ఫ్ సర్టిఫికేషన్ ద్వారా వాళ్ళు ప్రాసెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరి అనుమతి కోసమో ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకోకుండా ప్రభుత్వం ప్రజలకి చాలా సౌకర్యవంతమైనటువంటి భవన నిర్మాణ అనుమతులు కానీ లేఅవుట్ నిబంధనలలో మార్పులు చేసుకోవడం జరిగింది. వీటన్నిటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.